Konda Surekha చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. సో ఒక్కసారిగా తెలుగు సినీ పరిశ్రమ చుట్టూ, ktr చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఇప్పటి వరకు అంటే అది కుటుంబ నేపథ్యంలో, కుటుంబాల్లో నాగ చైతన్యకు సమంతకు మధ్య ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ తో మాత్రమే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి చర్చ. బట్ ఆ మానిన గాయాన్ని ఈరోజు konda surekha మళ్ళొకసారి తెరపైకి తీసుకొచ్చారు. నాగ చైతన్య సమంత విడాకులకు అసలు కారణం, అసలైనటువంటి ఒక సంచలనమైనటువంటి విషయం ktr సమంతను అడిగారు, సమంతను పంపించమని అడిగారు. అడిగినటువంటి నేపథ్యంలో నాగార్జున నాగ చైతన్య పొమ్మని చెప్పారు. బట్ సమంత నిరాకరించారు. నిరాకరించినటువంటి క్రమంలో డివోర్స్ అయ్యాయి. సో ktr డిమాండ్ చేశారు రమ్మని చెప్పి, రాలేదు. రాకపోవడం సరికే సమంతకు నాగ చైతన్యకు డివోర్స్ అయ్యాయి అంటూ konda surekha చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ కు తెరలేపడం జరిగింది. ఒకవైపు ప్రకాష్ రాజ్ కూడా చాలా సంచలనమైన కామెంట్ చేశారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూప. ఒకవైపు ఆడవాళ్ల పైన గౌరవం ఉంచాల్సినటువంటి అవసరం ఉంది, పిచ్చి పిచ్చి ట్రోలింగ్స్ ను మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంత్రులు, సినిమా హీరోయిన్లు, గవర్నర్లను సైతం వదలకుండా ట్రోలింగ్స్ జరిగినటువంటి సందర్భాలు, ఏకంగా మీడియా ముందు మాట్లాడినటువంటి సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. బట్ ఈరోజు ప్రకాష్ రాజ్ ఈ మాటకు సమాధానం చెప్పాల్సింది అంటే చిన్న చూపు చూడడం కంటే కూడా ఒక సంచలనమైనటువంటి నిజాన్ని ఈరోజు konda surekha బయట పెట్టారు. ఇది ఇప్పటి వరకు మీడియా సర్కిల్లో, సినీ ఇండస్ట్రీలో మాత్రమే తెలుసు, ప్రజలకు ఎవరికి తెలియదు. బట్ ఇది ఓపెన్ సీక్రెటే మీడియా సర్కిల్లో, ఇండస్ట్రీలో అని అన్నారు. సో ఇంత పెద్ద ఓపెన్ సీక్రెట్ ఈ రోజు బయటకు వచ్చిందా konda surekha మాటల్లో? ఇది జనరల్ గా బురద పూసుకునే రాజకీయాలు కాదు, ఒకరినొకరు విమర్శించుకునేటువంటి మాటలు కూడా కాదు. ఒక చాలా పెద్ద సంచలనమైనటువంటి మాట. సినిమా ఇండస్ట్రీలోనే కాస్టింగ్ కౌచ్ ఉంటా ఉంటుంది. సో అవకాశాల కోసం డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఈ కాస్టింగ్ కౌచ్ అనే దాన్ని వాడుతూ ఉంటారు. అంటే ఈ ఒక అనుకరణ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అవకాశాల కోసం. బట్ ఇక్కడ అంటే మనం మరీ మరీ పేరు చెప్పలేము, ఉచ్చరించలేము. బట్ సమంత విషయంలో ఆప్కోకి బ్రాండ్ అంబాసిడర్ గా చేనేత పరిశ్రమకు, ఆ చేనేత ఏదైతే ఆ వింగ్ ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ కి సమంతను గతంలో బ్రాండ్ అంబాసిడర్ గా చేయడం జరిగింది. అట్ the same time ఆనాడు ఎన్ కన్వెన్షన్ గోడను కూల్చివేసేటువంటి, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టేటువంటి క్రమంలో గోడను కూల్చివేయడం జరిగింది. బట్ ఇట్లా నేపథ్యంలో అక్కడ ఆగిపోవడానికి కారణం కూడా సమంతను పంపిస్తేనే ఎన్ కన్వెన్షన్ కూలగొట్టకుండా ఉంచుతాం అంటూ ktr డిమాండ్ చేశారా? సమంత నిరాకరించిందా? సమంతను నాగ చైతన్య, నాగార్జున ఇద్దరు పొమ్మనన్నారా? ఒక అక్కినేని కుటుంబం అంటే చాలా సంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబం, అక్కినేని కుటుంబం అంటే చాలా హుందాగా ఉంటా ఉంటారు. అట్లాంటి కుటుంబంలో ఈరోజు konda surekha చేసినటువంటి కామెంట్ ktr వరకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి అంశం కాదు. konda surekha మాట్లాడినటువంటి మాటల్లో అక్కినేని నాగార్జున కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, నాగ చైతన్య కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు పొమ్మన్నారు, సమంత పోలేదు, ktr డిమాండ్ చేస్తారు. ఖచ్చితంగా అక్కినేని ఫ్యామిలీ మీద, అక్కినేని మొత్తం ఆ ఖాందాన్ మీద ఒక మరక మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దీనికి అక్కినేని నాగార్జున ఏం చెప్తారు? ఇప్పటికే అక్కినేని నాగార్జున చుట్టూ కొన్ని వివాదాలు, అంటే ఎన్కన్వెన్షన్ ఆక్రమించారు, ఆక్రమించి కట్టడం కట్టారు, 3 ఎకరాల వరకు కూడా FTL పరిధి దాటి ఏకంగా చెరువుని కబ్జా చేసి ఎన్కన్వెన్షన్ కట్టారంటే రేవంత్ రెడ్డి దాన్ని కూల్ చేయడం జరిగింది. గత 10 ఏళ్ల నుంచి కూడా రేవంత్ రెడ్డి అదే నినాదం అన్నారు, ఈసారి ప్రభుత్వంలోకి వచ్చారు, కూల్చివేశారు. బట్ ఈ అంశం నుంచి తర్వాత సరే కమర్షియల్ అనుకుందాం, డబ్బున్నోళ్ళది ఒక ఆర్థిక అంటే వ్యాపార నష్టం తప్ప ఆర్థికంగా భారీగా పెద్ద నష్టమే ఉండదు అక్కినేనికి. బట్ ఈ క్రమంలో ఈ వివాదాలు వెంటాడుతున్నటువంటి క్రమంలో konda surekha ktr ను టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి మాటలకు అటు ktr రెస్పాండ్ కావాలి, అట్ the same time ఇటు అక్కినేని నాగార్జున కూడా రెస్పాండ్ కావాల్సినటివి అవసరం ఉంటుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. దీనిపైన పూర్తి చిత్ర పరిశ్రమ కూడా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఎందుకంటే రకుల్ ప్రీత్ సింగ్ పేరును కూడా konda surekha తీసుకొచ్చారు. రకుల్ ప్రీత్ సింగ్ ని డ్రగ్స్ కి అడిక్ట్ చేశారు చాలా మంది హీరోయిన్లు అన్నారు. రకుల్ ప్రీత్ సింగ్ ktr భయానికే పెళ్లి చేసుకొని పారిపోయారని చెప్పేసి konda surekha ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసింది. ఒక రకుల్ ప్రీత్ సింగ్ కాదు, ఇంకొక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు కూడా ktr కి భయపడి పెళ్లిళ్ళు చేసుకొని ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయారు అంటూ కూడా చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ ఈరోజు konda surekha చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ఏం రెస్పాండ్ అవుతారు, ఎట్లా రెస్పాండ్ అవుతారు అన్నది మాత్రం ఒక క్వశ్చన్ ఈరోజు కనిపిస్తోంది. సో దీని నేపథ్యంలో ఒకసారి మనం konda surekha గారితో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఈవెన్ నేను కూడా ఫోన్ కాల్ ట్రై చేస్తున్నాను. ఇఫ్ ఒకవేళ ఆన్సర్ చేస్తే కనుక ఖచ్చితంగా konda surekha గారు ఈ మాటలకు ఇంకా కట్టుబడి ఉన్నారా, దీని వెనకాల ఏం జరిగింది, ఈ అంశాన్ని కూడా ప్రధానంగా ఒక క్లారిటీ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి konda surekha గారికి ఫోన్ అయితే రింగ్ అవుతోంది, చూద్దాం ఏం మాట్లాడతారు.
The person you're calling is not answering.
Yeah, so ఇప్పటిదాకా అంటే konda surekha గారు మాట్లాడారు, మన inews ప్రతినిధితో కూడా మాట్లాడడం జరిగింది. ఎస్, ఇంకా నేను ఆ అంశానికి ఆ మాటలకు కట్టుబడి ఉన్నాను అంటూ కూడా konda surekha ఇప్పటికే చెప్పడం జరిగింది. బట్ ఈ అంశంలో నాగార్జున కూడా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. నాగ చైతన్య అంటే కేవలం ఒక మంత్రి దగ్గరికి పోకపోతే ఆడపిల్లకి విడాకులు ఇచ్చి పంపించేస్తారా, వెళ్ళిపోమంటారా? ఇది అక్కినేని కుటుంబానికి ఒక పెద్ద మరక అని చెప్పాలి, అక్కినేని ఫ్యామిలీకి ఒక మరక అని చెప్పాలి. తెలుగు సినీ పరిశ్రమలో నందమూరి ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి, అక్కినేని ఫ్యామిలీకి చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో అక్కినేని కుటుంబం నుంచి అక్కినేని నాగ చైతన్య, అక్కినేని నాగార్జున మంత్రి దగ్గరికి పోకపోతే డివోర్స్ ఇస్తామని చెప్పేసి మాట్లాడతారు. దీనికి సంబంధించి నాగార్జున కూడా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది.
The person you're calling.
So ఇప్పటికే అటు రవితేజ కూడా Prakash Raj కూడా దీనికి సంబంధించి ఇప్పటికే స్పందించడం జరిగింది. ఈ సిగ్గులేని రాజకీయాలేంటి, సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూప, ఈ ఆడవాళ్ళంటే చిన్న చూపు సినిమాల్లో నటించే వాళ్ళకి కాదు, అక్కినేని కుటుంబంలో కూడా నాగార్జున కూడా చిన్న చూప సమంత అంటే, నాగ చైతన్యకు సమంత అంటే చిన్న చూప. ఒక మంత్రి అడిగితే సమంతను పంపించడానికి వీళ్ళు ఒప్పుకుంటారా? ఈ అంశాన్ని ఇంత నిగూఢంగా దాచిపెట్టాల్సినటువంటి అవసరం ఏంది? ప్రకాష్ రాజ్ రెస్పాండ్ కావాల్సింది కేవలం రాజకీయ నాయకులపైనే కాదు, ఈ ప్రకాష్ రాజ్ రెస్పాండ్ కావాల్సింది ఈ రోజు అక్కినేని నాగార్జున ఈ విషయంలో నిజంగానే పంపించారా, పంపించమని డిమాండ్ చేశారా, వెంటబడ్డారా? అందుకే అటు సమంత సస్యమీరాని ఒప్పుకోలేదా? సో ఇట్లా నేపథ్యంలో ktr సమంతను డిమాండ్ చేశారా? సో అన్ని అంశాలు కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి. మనం చూస్తున్నాం, inews screen పైన చూడొచ్చు, ఆప్కో చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్, చేనేత వస్త్రాలను తెలంగాణలో అంటే పెంపొందించాలి, సో కొంత ఎంకరేజ్మెంట్ చేయాలంటూ ఆ మధ్యలో ఒక శ్రీకారం కూడా మహా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. చేనేత కార్మికులకు బాసట ఉండాలి, ఈ వస్త్రాలను ప్రోత్సహించాలని. సమంతాని ఆ రోజు బ్రాండ్ అంబాసిడర్ గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ktr కూడా మనం చూడొచ్చు, ఆప్కోకి సమంత బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి క్రమంలో ktr ఆ పక్కనే ఉన్నారు, మిగతా కొంతమంది అధికారులు కూడా అక్కడ ఉన్నారు. ఆ రోజు సమంత ఆప్కోకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు, తెలంగాణ చేనేతకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. సో దీని వెనకాల కూడా సమంత అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే ఆ రోజు సమంతని ఎంకరేజ్ చేశారా? ఈ అంశాలన్నీ కూడా ఈ రోజు చర్చలోకి వస్తున్నాయి. అసలు సమంత విడాకులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఏంది? వాళ్ళిద్దరి మధ్యలో భార్యాభర్తల మధ్య వ్యక్తిగతంగా పొసగకపోతే, అండర్స్టాండింగ్స్ లోపాలు వస్తే వాళ్ళు విడాకులు తీసుకుంటారు. ఇది కామన్ గా మనం చూస్తున్నాం చాలా జంటల్లో, ఈవెన్ సినీ పరిశ్రమలో కూడా మనం చూస్తున్నాం. అయితే దీనికి ఒక సెంటిమెంట్ కూడా ఉంది. వీళ్ళకు ఫస్ట్ మొదటి పెళ్లి కలిసి రాలేదు, రెండో పెళ్లి కలిసి వస్తున్నటువంటి ఒక నానుడి అక్కినేని ఫ్యామిలీలో ఉంది. బట్ రెండో పెళ్లి కలిసి రావడానికి కారణం, మొదటి పెళ్లి పెటాకులు కావడానికి కారణం అక్కినేని ఫ్యామిలీయా? ktr డిమాండ్ చేస్తారా? అక్కినేని ఫ్యామిలీ ఏం సమాధానం చెప్పుద్ది? నాగార్జున ఏం సమాధానం చెప్తారు? బిగ్ బాస్ షోలో ఉండి ఎంతో మందికి నీతి సూత్రాలు చెప్పే నాగార్జున ఈరోజు తన ఇంటి కోడల్ని ktr దగ్గరికి తోలడానికి ఒప్పుకున్నారా? ktr దగ్గరికి పోవాలి నువ్వు, లేదంటే డివోర్స్ తీసుకొని వెళ్ళిపో అంటారా? ఇది అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి కూడా మరకబడుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఒక కుటుంబ పెద్ద అదే తన కూతురుంటే పంపిస్తారా డిమాండ్ చేస్తే? కోడలకు ఒక రూలు, కూతురుకు ఒక రూల్ అన్నటువంటి సిద్ధాంతం ఏమైనా ఉందా? సో ఇండస్ట్రీలో మరీ ఇంత విచ్చలవిడితనం ఉంటుందా అన్నది ఈ రోజు ప్రధానంగా ప్రశ్నలు వినిపిస్తున్నాయి పవన్. సో ఏదేమైనా కానీ సమంత విషయంలో Konda Surekha చేసినటువంటి కామెంట్స్ ఒక్క ktr ను ఉద్దేశించే కాదు. ktr డ్రగ్స్ కు బానిసయ్యారా?
ktr ఎంతమంది హీరోయిన్లను ఆయన డిమాండ్ చేస్తారు, ఎంతమంది హీరోయిన్లను ఆయన వశపరుచుకున్నారు, ఎంతమంది హీరోయిన్లకు మత్తుకు అడిక్ట్ చేశారు, ఎంతమంది అంటే ఎంతమందిని మాటల్లో చెప్పలేనటువంటి అంశం. ఎందుకంటే ఏదో పార్టీ కార్యకర్తలు లేదంటే ఎక్కడో సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తలు కాదు, ఏకంగా ఒక మంత్రి మాట్లాడారు. ఆ మంత్రి మాట్లాడినటువంటి క్రమం కూడా ఈ విషయం అందరికీ తెలిసినటువంటి ఓపెన్ సీక్రెట్, ప్రజలకు తెలియదు, మీడియాకు తెలుసు, ఇండస్ట్రీ మొత్తానికి కూడా తెలుసు లోపల ఏం జరిగిందన్నది. సో ఇంత లోపల ఇంత పెద్ద ఇష్యూ జరిగితే ఇంకా బయటికి రావాల్సినటువంటి ఇష్యూలు ఎన్ని ఉన్నాయి? ఆ మిగతా పెళ్లి చేసుకొని పారిపోయినటువంటి హీరోయిన్లు ఎవరు, వాళ్ళు ఇబ్బంది ఎంతవరకు పడ్డారు, ఎంతమందికి డ్రగ్స్ అడిక్ట్ చేస్తారు?
రైట్.
ఆ మధ్యలో వైట్ ఛాలెంజ్ అంటూ కూడా రేవంత్ రెడ్డి ఒక అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంగా టీపీసీసీ ప్రెసిడెంట్ గా రేవంత్ రెడ్డి ఉన్నారు. సో ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో వీళ్ళ ఫోన్లు రికార్డ్ చేశారా, బ్లాక్ మెయిల్ చేశారా, ఈ అంశాలన్నీ కూడా ప్రధానంగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో కొండా సురేఖతో మనం మాట్లాడే ప్రయత్నం చేసాం, ఇప్పటికే మన ప్రతినిధులు మాట్లాడారు, అయినా కట్టుబడి ఉన్నామని అన్నారు. బట్ ఇప్పుడు konda surekha ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. చూద్దాం ఈ అంశం ఎటు తిరగబోతోంది. అక్కినేని ఫ్యామిలీ, అక్కినేని కుటుంబం ఖచ్చితంగా దీనికి రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కినేని అనేది చిన్న ఫ్యామిలీ ఏమి కాదు, ఒక పెద్ద ఫ్యామిలీ. అక్కినేని అంటేనే సినీ ఇండస్ట్రీలో ఒక మకుటం లేని మహారాజుగా ఇంతకాలం నుంచి అక్కినేని నాగేశ్వరరావు చరిత్రను భుజాల మీద మోస్తూ భవిష్యత్ తరాలకు ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు ఫ్యాన్స్ కి. బట్ ఇప్పుడు నాగార్జున సమంతను ktr దగ్గరికి పొమ్మన్నారా, నాగ చైతన్య పొమ్మన్నారా, లేకపోతే డివోర్స్ ఇచ్చేస్తారా? ఈ అంశం పైన నాగార్జున రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్ శ్రీకాంత్, ఇప్పుడు ఒక మహిళా నేతగా ఉన్నటువంటి konda surekha మరో మహిళ పేరును ఇలా బాహాటంగా మీడియా ముఖంగా ఇలా ఆరోపణలు చేస్తూ తన రాజకీయ ప్రత్యర్థిని ఎదుర్కోవటానికి ఇలా ఆరోపణలు చేస్తూ ఒక మహిళ పేరును ఇలా మీడియా ముఖంగా వెల్లడించడానికి దీన్ని ఏ విధంగా చూడొచ్చు ముఖ్యంగా?
ఎగ్జాక్ట్లీ, అంటే ఇట్లాంటి అంశాలు బయటికి వచ్చే ముందు చాలా సెన్సిటివ్ అంశాలు. ktr ను టార్గెట్ చేస్తూ మాట్లాడడం వేరు, ktr ను టార్గెట్ చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది హీరోయిన్లను కూడా ఇట్లా డ్రగ్స్ కు బానిస చేస్తారంటూ చెప్పడం వేరు. బట్ ఇక్కడ స్పెసిఫిక్ గా రకుల్ ప్రీత్ సింగ్ పేరును చెప్పడం జరిగింది, స్పెసిఫిక్ గా నాగ చైతన్య సమంత పేరు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇద్దరు రెండు కొత్త లైఫ్లను స్టార్ట్ చేశారు. మనం చూస్తున్నాం శోభితా ధూళిపాళ్లతో ఒక లైఫ్ నాగ చైతన్య స్టార్ట్ అయిపోయింది. బట్ ఇట్లాంటి క్రమంలో మళ్ళీ ఆ పాత గాయాన్ని రేపుతున్నారు. సో ఏం జరగబోతోంది? సో దీనికి సంబంధించి నాగార్జున కూడా స్పందించినట్టుగా ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సో నాగార్జున ఏం స్పందించారు, దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతున్నారు? ఇప్పటికే తెలుగు సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక కుదేలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సొంత ఇంటి వ్యక్తిని పంపిస్తారా ఏంటి అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
సో మనం కొండా సురేఖతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. బట్ ఇప్పటి వరకు మాత్రం కొండా సురేఖ మన అంటే ఆఫ్లైన్ లో మాట్లాడడం జరిగింది, మన ప్రతినిధి కూడా రెస్పాండ్ కావడం జరిగింది. ఇక ఇట్లా నేపథ్యంలో మనం చూడొచ్చు బిగ్ బ్రేకింగ్, పవన్ అక్కినేని నాగార్జున స్పందించడం జరిగింది. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని అట్లాగే మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ అక్కినేని నాగార్జున స్పందించడం జరిగింది. కొండా సురేఖ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలకు అక్కినేని నాగార్జున స్పందించారు. ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా అటు అక్కినేని నాగార్జున డిమాండ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి కొండా సురేఖ ఏం రెస్పాండ్ అవుతారు అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం మీ రాజకీయ కక్షల కోసం వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నారు, ఒక మహిళగా ఉన్నారు. సో మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా అటు అక్కినేని నాగార్జున ట్వీట్ చేయడం జరిగింది.
ఎస్ శ్రీకాంత్, ఒక మహిళా మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక మహిళా మంత్రి కొండా సురేఖ ఈ స్థాయి విమర్శలు చేయటం, ఆరోపణలు చేయటం ఒక చిన్న విషయం కాదు. ఈ నేపథ్యంలో దీనికి ఆధారాలు చూపనటువంటి సమయంలో అక్కినేని నాగార్జున ఫ్యామిలీ కావచ్చు, ఇటు ktr కావచ్చు, లీగల్గా ముందుకెళ్తారనుకోవచ్చా? ఏంటి దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు సొసైటీలో పేరున్న వాళ్ళ గురించి మాట్లాడేప్పుడు ఎవరైనా కొంత ఆలోచించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ రాజకీయంగా ఎదుర్కోవడానికి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా అంటే దీంట్లో నిజానిజాలు ఏంటి అన్నది కూడా ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నారు, రాజకీయ పరంగా ఉన్నా కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కానీ వీళ్ళంతా పబ్లిక్ లో ఉంటారు, ప్రజా జీవితంలో ఉంటారు. సో వీళ్ళకి సంబంధించి ఏదేమైనా కానీ ఒక హ్యూమన్ ఇంట్రెస్ట్ గా ఉంటుంది ప్రతి వార్త కూడా. సమంతకు పెళ్ళైన వార్తే, సమంతకు విడాకులైన వార్తే, నాగ చైతన్య ఇంకో పెళ్లి చేసుకున్న వార్తే, నాగార్జున తుమ్మిన వార్తే, దగ్గిన వార్తే. సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సెలబ్రిటీస్ విషయంలో. ఎందుకంటే వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, కొంత ఇంట్రెస్ట్ ఉంటా ఉంటుంది. బట్ పొలిటికల్ గా వచ్చేసరికి మనం చూస్తున్నాం ktr వర్సెస్ konda surekha లాగా మారిపోయింది పరిస్థితి. ఎందుకంటే మన కొండా సురేఖ మెదక్ పార్లమెంట్ పరిధిలోకి వెళ్ళినప్పుడు మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఏదైతే షాదీ ముబారక్ కార్యక్రమాన్ని అక్కడ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఉన్నారు, అక్కడ ఒక నూలు వస్త్రాన్ని మెడలో వేయడం జరిగింది. అంటే చేనేత పరిశ్రమకు సంబంధించి ఒక సింబాలిక్ గా నూలు వస్త్రాన్ని మెడలో వేశారు రఘునందన్ రావు. సో దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ దాన్ని ఒక అసభ్యకరంగా అక్రమబంధంగా చిత్రీకరిస్తూ రఘునందన్ రావును కొండా సురేఖను ఉద్దేశించి మాట్లాడినటువంటి పరిస్థితి.
సో ఇట్లా నేపథ్యంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు దుబాయ్ నుంచి యాక్సెస్ చేస్తున్నారు, కొంతమంది అంటే KTR దుబాయ్ నుంచి దీన్ని చేయించుతున్నారు, సో ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి konda surekha చెప్తున్నారు. మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇవి దుబాయ్ నుంచి వస్తున్నటువంటి ఆధార ట్రోల్స్ ఇవన్నీ అక్కడి నుంచి యాక్సెస్ అవుతున్నాయని చెప్పేసి. బట్ ఇట్లా నేపథ్యంలో దీనికి ఇక్కడ వరకు అయితే ఓకే, KTR ను డ్రగ్స్ తీసుకున్నారనొచ్చు, మహిళలను లొంగపరుచుకున్నారనొచ్చు, ఏమైనా అనొచ్చు. బట్ రకుల్ ప్రీత్ సింగ్ పేరు వాడడం, దీని వెనకాల సాక్ష్యాలు ఏమున్నాయి? konda surekha ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. KTR దీనిపైన ఎట్లా ప్రొసీడ్ అవుతారన్నది చూడాలి.
ఎస్ శ్రీకాంత్, ఇందాక మీరు చెప్పినట్టుగానే రఘునందన్ రావు అదేవిధంగా konda surekha వివాదం నుంచి ఇది చినికి చినికి గాలివానగా మారుతుంది. ఈ నేపథ్యంలో konda surekha చేసినటువంటి ఈ ఆరోపణకు రఘునందన్ రావు మొన్నటి వరకు మద్దతునిస్తూ ప్రకటించారు, కొండా సురేఖకు మద్దతు ప్రకటించారు ఆయన బాహాటంగానే మీడియా ముఖంగా. ఇప్పుడు konda surekha చేసినటువంటి ఈ ఆరోపణలు సమంత విషయంలో కావచ్చు, అక్కినేని కుటుంబ విషయంలో కావచ్చు, KTR విషయంలో కావచ్చు, ఆయన మద్దతు ఎంతవరకు ఉంటుందనుకోవచ్చు? దీనిపై ఆయన స్పందన ఎలా ఉంటుందనుకోవచ్చు?
ఎవరి స్పందన ఇప్పుడు ఒక మహిళలకు సంబంధించి ట్రోలింగ్ చేస్తున్నారు అంటే దాన్ని ఎవరైనా ఖండించాల్సింది. ఈవెన్ ఇదే విషయంలో రెండు రకాల ఒక ద్వంద్వ పరిస్థితిని చూడొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రియాక్షన్స్ ని. హరీష్ రావు చాలా హుందాగా దీనిలో స్పందించారు. సో మహిళలకు అన్యాయం జరిగినా మహిళలను ఎవరు ఇట్లాంటి ట్రోల్ చేసినా ఉపేక్షించేది లేదు, మహిళలను గౌరవిస్తాం. konda surekha గారి విషయంలో ఏదైతే జరిగిందో సో దాన్ని మేము మా వైపు నుంచి ఉంటే ఖచ్చితంగా మేము దాన్ని చర్యలు తీసుకుంటాం అంటూ కూడా హుందాగా ప్రవర్తించారు. బట్ KTR వర్షన్కి వచ్చేసరికి ఆయన కొంత కొంత పరుష పదజాలాన్ని వాడడం, అంటే కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం.
ఎస్ శ్రీకాంత్, ముఖ్యంగా ఇప్పుడు మహిళా మంత్రి konda surekha చేసినటువంటి కామెంట్స్ ఒకసారి inews screen పైన ఒకసారి చూద్దాం.
అయిందండి. నాగ చైతన్య డైవర్స్ 100% KTR చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనేది, వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి డైవర్స్. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్ గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% KTR కారణం. అదే విధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేస్తున్నారు. ఎందుకనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈ రోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరి ఇద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము, ఇగో ఈ రికార్డు మీద ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్ అలవాటు చేశాడు, ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు చాలా సీరియస్ గా మన ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. డైవర్స్ ఒకరిది అయిందండి. నాగ చైతన్య డైవర్స్ 100% కేసీఆర్.